మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hello నమస్తే ఎవ్రీవన్, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనం gut health గురించి డిస్కస్ చేద్దాం. సో అసలు గట్ అంటే ఏంటి, గట్ రిలేటెడ్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, గట్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం వలన మనకు వచ్చే మన health పరంగా మనం ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తామో ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అసలు గట్ అంటే ఏమిటి? గట్ అంటే ఏం లేదండి, మన లార్జ్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్, మన బాడీలో మన డైజెస్టివ్ ట్రాక్లో మన మౌత్ నుంచి మన డైజెషన్ అండ్ యానస్ వరకు ఉంటుంది. ఈ మధ్యలో మన లార్జ్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్ రెండింటిని కలిపి గట్ అని అంటాం. ఈ గట్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం తీసుకునే ప్రతి ఒక్క ఫుడ్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ కానివ్వండి అండ్ ఎలిమినేషన్ అండ్ ప్రతి ఒక్క ప్రాసెస్ ఇంటేక్ ఫుడ్ ఇంటేక్ కానివ్వండి, absorption and elimination, nutrient wastage elimination, ప్రతి ఒక్క ప్రాసెస్ మనకి గట్లోనే జరుగుతుంది. సో ఈ గట్ అనేది ఎంత healthy గా ఉంటే మన బాడీ అనేది అంత healthy గా ఉంటుంది అనమాట. సో ఈ గట్ అనేది ఏంటంటే మన లార్జ్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్, ఈ గట్ ఫ్లోరా మనకి మైక్రోబయోమ్, ఈ మైక్రోబయోమ్తో ఫిల్ అయి ఉంటుంది. సో ఈ మైక్రోబయోమ్ ఎప్పుడైతే మన బాడీలో కావాల్సిన దానికన్నా తక్కువగా ఉంటుందో, మన బాడీలో ఉండవలసిన దానికన్నా తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ తగ్గిపోయి మనకి అదేంటంటే మనము డైజ బిగ్ బిగ్ పార్టికల్స్ అంతా మన బాడీలో రిలీజ్ అవ్వడం వలన మనకి డిసీజెస్ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అవ్వడం, cardiovascular diseases, skin related issues, acne కానివ్వండి, సోరియాసిస్, విటలిగో, ఎలాంటి ఇష్యూస్ అయినా సరే మనకి గట్ అనేది కరెక్ట్గా లేకపోతేనే స్టార్ట్ అవుతుంది. అండ్ మనం పుట్టినప్పటి నుంచి మనము బ్రతికున్నంత కాలం కనీసం forty seven thousand of tons food వరకు మనము త్రూ గట్ ద్వారానే మనము మన లైక్ మన large and small intestine through ద్వారానే మనకి మన బాడీలో ప్రతి ఒక్క ఆర్గానికి న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ వెళ్తుంది కాబట్టి మన మనం తీసుకునే ప్రతి ఒక్క ఫుడ్ అబ్జార్ప్షన్ దాంట్లోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మన గట్ ఎంత healthy గా ఉంటే మనము అంత healthy గా ఉండొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు చాలా వరకు గట్ ఇష్యూస్ అంటే ఎలాంటి health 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 issues అయినా సరే మన గట్లోనే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఆ గట్ healthy గా ఉండడానికి ఎలాంటి న్యూట్రియంట్స్ ఇంపార్టెంటో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ నేను మీకు డిస్కస్ చేసినట్టు ఏంటంటే మన లార్జ్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్ ఆ గట్ ఫ్లోరా అనేది మైక్రోబయోమ్తో ఫిల్ అయి ఉంటుంది. ఆ మైక్రోబయోమ్ని మనం నేచురల్గా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే మనం తీసుకునే ఫుడ్లో ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ ఎక్కువగా తీసుకోవడం వలన అండ్ ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వలన అండ్ ఫెర్మెంట్ ఫెర్మెంటెడ్ ఫుడ్ తీసుకోవడం వలన మనకి ఏమవుతుందంటే మన గట్ ఫ్లోరా అనేది healthy గా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ ఎలా దొరుకుతాయంటే మనకి ప్రోబయోటిక్స్ కర్డ్లో ఉంటుంది, ప్రీబయోటిక్స్ ప్లాంట్ బేస్డ్ ఫైబర్లో ఉంటుంది. సో మనం తీసుకునే డైట్లో ఎక్కువగా plant based foods, any plant based foods ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. దీంతో పాటు ఫెర్మెంటెడ్ ఫుడ్స్. ఫెర్మెంటెడ్ ఫుడ్ అంటే మనకి ఏంటంటే ప్రోబయోటిక్స్. సో ఈ ఫెర్మెంటెడ్ ఫుడ్ మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఫెర్మెంటెడ్ రాగి జావా తీసుకోండి. ఫెర్మెంటెడ్ ఎనీ ఫుడ్, ఫెర్మెంటెడ్ రాగి జావా కానీ, అండ్ ఫ్రెష్ పికిల్స్, మనము లెమన్ పికిల్ కానీ ఇంట్లో పెద్దవాళ్ళు వేస్తూ ఉంటారు. ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట, ఎండలో ఎండబెట్టి. సో అదేంటంటే మనం ఫ్రెష్గా ఆ ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇది ఫ్రెష్ ప్రోబయోటిక్. సో అది కూడా ఏమవుతుందంటే మన గట్ మైక్రోబయోమ్ని నేచురల్గా ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ దీంతో పాటు మనము మనం తీసుకునే డైట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా బాగుండాలి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనకి చియా సీడ్స్ కానివ్వండి, ఫ్లాక్స్ సీడ్స్, దీంతో పాటు ఫిష్, ఇలాంటివన్నీ ఎక్కువ తీసుకోవడం వలన మనకి మన బాడీకి కావాల్సిన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయన్నమాట. సో మన gut health అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి, మన gut health అనేది కరెక్ట్గా ఉండడానికి మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా pre and probiotics, fibers, fermented foods, దీంతోపాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి కరెక్ట్గా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుంటేనే మన gut health కరెక్ట్గా ఉంటుంది. మన gut health కరెక్ట్గా ఉంటే మనము నైంటీ పర్సెంట్ మనకు వచ్చే డిసీజ్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు చాలామంది ఇప్పట్లో అయితే చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా టీనేజ్ పిల్లల్లో మనం చూస్తూ ఉంటాం, ఎక్కువ డిప్రెషన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే డిప్రెషన్ కూడా మన గట్ అనేది healthy గా లేకపోతే మనకి వస్తుంది. ఎందుకంటే మన గట్లో సర్టైన్ హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. హ్యాపీ హార్మోన్స్ కానివ్వండి, అండ్ దీంతో పాటు సెరటోనిన్, మనకి బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచే హార్మోన్స్ అన్నీ మనకి ఇంటెస్టైన్లోనే ప్రొడ్యూస్ అవుతాయి. ఎప్పుడైతే మన గట్ అనేది కరెక్ట్గా ఉండదో, మన గట్లోనే ప్రొడ్యూస్ అవుతాయి అవన్నీ. gut health కరెక్ట్గా లేనప్పుడు ఏమవుతుందంటే డిప్రెషన్ స్టార్ట్ అవుతుంది, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. సో ప్రతి ఒక్క డిసీజ్ మనకి గట్లోనే స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు ఇప్పుడు మనకు gut health కరెక్ట్గా లేకపోతే ఎక్కువగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, చిన్నపిల్లల్లో నుంచి పెద్దవాళ్ళ వరకు అందట్లోనూ మనము ఒకప్పట్లో ఆర్థరైటిస్ ఫార్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి వచ్చేది, కానీ ఇప్పుడు ఆర్థరైటిస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. దాన్నే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్. ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ మనకి ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయంటే మన గట్ కరెక్ట్గా లేకపోవడం వలనే. సో మన గట్ కరెక్ట్గా లేకపోవడం వలన ఫస్ట్ పెయిన్స్ వస్తాయి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది, దీంతో పాటు మూడ్ స్వింగ్స్ వస్తాయి, డిప్రెషన్ వస్తుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్సెస్, పీసీఓఎస్ కానివ్వండి, పీసీఓడి కానివ్వండి, థైరాయిడ్ ఇష్యూస్, Certain type of cancers, దీంతో పాటు కార్డియోవాస్కులర్ డిసీజెస్ ప్రతి ఒక్కటి మనకి మన gut health కరెక్ట్గా లేకపోతేనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి జస్ట్ ఇమాజిన్ మన గట్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్. మన గట్ ఎంత healthy గా ఉంటే మనము అంత healthy గా ఉంటాము. మన ఆలోచన విధానం కానివ్వండి, మన వే ఆఫ్ బిహేవియర్ కానీ, మన థాట్స్ కానీ అంత క్వాలిటీగా ఉండాలి అంటే మన గట్ అనేది healthy గా ఉండాలి. ఈ గట్ అనేది healthy గా ఉండాలంటే ఆల్రెడీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మనం తీసుకునే ఫుడ్లో ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ అనేవి డెఫినెట్లీ యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ కానీ ఈ ఇవేంటంటే మనకి ఈ గట్ మైక్రోబయోమ్ ఒక్కొక్కరు గట్ మైక్రోబయోమ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అవసరం ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి ఒకే డోసెస్ కాదు, మన బాడీ టైప్ని బట్టి మన బే మన జీన్స్ని బేస్ చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క డోసేజ్లో మనము ఇవి తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఎప్పుడైతే మన gut health అనేది కరెక్ట్గా ఉండదో ఫస్ట్ మనకి కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. ఆ సిమ్టమ్స్లో మెయిన్ వచ్చి gastric, acidity, bloating, mood swings, ఇవన్నీ ఏంటంటే మెయిన్ సిమ్టమ్స్. మన గట్ కరెక్ట్గా లేదు అంటే మన బాడీ మనకు చెప్తుంది, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ వస్తుంది, ఎసిడిటీ వస్తుంది, బ్లోటింగ్ వస్తుంది. ఎసిడిటీ ఎక్కువైంది అనుకోండి, ఎసిడిటీ ఎక్కువైతే మనకి న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ తగ్గిపోతుంది. అండ్ ఎవరైతే వెయిట్ లాస్ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తారో వాళ్ళు కూడా వెయిట్ వెయిట్ లాస్ అవ్వడం కష్టం అవుతుంది అనమాట. సో ఇవన్నీ మనకి కంట్రోల్ అవ్వాలి అంటే మన బాడీలో ఎసిడిటీ కంట్రోల్ అవ్వాలి, బ్లోటింగ్ కంట్రోల్ అవ్వాలి, దీంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవ్వాలంటే డెఫినెట్లీ gut health అనేది ఇంపార్టెంట్. ఇప్పట్లో అయితే ఈ జనరేషన్లో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి గట్ ఇష్యూ చాలా ఎక్కువగా ఉంది. అంటే గట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి, ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్గా లేకపోవడం. ఒకప్పట్లో పెద్దవాళ్ళు అయితే మంచి మంచి ఫుడ్ తీసుకునేటోళ్ళు, పల్సెస్ కానివ్వండి, సెరియల్స్ కానివ్వండి, దీంతో పాటు మిల్లెట్స్, చిరుధాన్యాలు, ఇలాంటి ఫుడ్ వాళ్ళ ఇలాంటి ఫుడ్స్ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్లో వాళ్ళ డైలీ ఇంటేక్లో ఎక్కువగా ఉండేవి. సో ఈ మిల్లెట్స్ కానీ సెరియల్స్, పల్సెస్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మన బాడీకి కావాల్సిన ఆల్ న్యూట్రియంట్స్ మనకి నేచురల్గా వస్తాయి, ప్లస్ కావాల్సినంత ఫైబర్ దొరుకుతుంది. సో ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళ గట్ అనేది healthy గా ఉండేది. ప్లస్ మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉండేవారు, మేము ఏం తిన్నా అరిగించుకోగల అరిగించుకునేంత శక్తి మాకు ఉండేది అని. సో ఎందుకంటే because of gut, వాళ్ళ గట్ అనేది అంత healthy గా ఉండేది. అండ్ దీంతో పాటు ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్లో క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. ప్లస్ మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా packaged foods, junk foods, sodium rich foods ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వలన ఇది మన గట్ని చాలా వరకు డ్యామేజ్ చేస్తుంది. అంటే మన గట్ ఫ్లోరా దెబ్బ తినడం వలన మన బాడీలో న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ తగ్గిపోయి చిన్న వయసు నుంచే డిసీజెస్ అనేటివి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అండ్ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మనము ఎనీ ప్రిజర్వేటివ్ ఫుడ్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని ప్రిజర్వేటివ్ ఫుడ్స్లో కెమికల్స్ అనేటివి, కొన్ని హార్డ్ కెమికల్స్, హార్ష్ కెమికల్స్ అనేటివి కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. సో అవన్నీ తీసుకోవడం వలన గట్ ఫ్లోరా నేచురల్గా డ్యామేజ్ అయిపోతుంది. సో గట్ ఫ్లోరా డ్యామేజ్ అయినప్పుడు డెఫినెట్లీ డిసీజ్ అనేటివి వస్తాయి. కాబట్టి మనము మన గట్ హెల్త్ని డెఫినెట్లీ ఇంప్రూవ్ చేసుకోవాలి. గట్ అనేది ఎంత healthy గా ఉంటే మనకి నైంటీ పర్సెంట్ డిసీజెస్ రావు. ఇన్ కేస్ మన ఏ ఏమైనా డిసీజెస్ వచ్చినా సరే, బై జీన్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా అదర్ ఫ్యాక్టర్స్ వల్ల మనకి డిసీజెస్ వచ్చినా, ఆ డిసీజ్ని మనం ప్రివెంట్ చేసుకోవడానికి మన ఫస్ట్ గట్ని హీల్ చేసుకోవాలి. ప్లస్ మనం తీసుకునే ఫుడ్లో మోడిఫికేషన్స్ కొన్ని చేసుకోవడం వలన మన ఏదైనా సరే న్యూట్రిషనల్ రిలేటెడ్ డిసీ డిసార్డర్స్ ఏమొచ్చినా సరే మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు మనము మన గట్ అనేది కరెక్ట్గా ఉంచడానికి ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ అనేటివి ఎంత ఇంపార్టెంటో, దీంతోపాటు ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ కానివ్వండి, ఫైబర్ ఇలాంటివి ఎంత ఇంపార్టెంటో, దీంతో దాంతోపాటు ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ అంతే ఇంపార్టెంట్. ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది మన హార్మోన్స్ మీద మంచి పాజిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి, మన గట్ మీద పాజిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి, మన డైలీ రొటీన్లో కనీసం థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు మనము ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎంత బాగా చేస్తే మనము మన వెయిట్ని కంట్రోల్ చేసుకోవచ్చు, మన గట్ని health మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, అండ్ సర్టన్ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయొచ్చు. దాంతోపాటు మన సైకలాజికల్గా మనము ఫిట్గా ఉండొచ్చు, ఎమోషనల్గా ఫిట్గా ఉండొచ్చు, అండ్ డిప్రెషన్ లాంటి ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో మన డైలీ రొటీన్లో మనము మనం తీసుకునే ఫుడ్తో పాటు ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ. దీంతో పాటు మనకి మెడిటేషన్, కనీసం డైలీ ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేయడం వలన మనకి మన పాజిటివ్ థాట్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి. అండ్ మన ప్రతి ఒక్క ఆర్గాన్కి, ప్రతి ఒక్క సెల్కి ఆక్సిజన్ సప్లై కరెక్ట్గా ఉంటుంది కాబట్టి సైకలాజికల్గా, ఎమోషనల్గా మనం ఫిట్గా ఉంటాం అండ్ అవేర్నెస్ వస్తుంది, డిప్రెషన్ అనేది తగ్గుతుంది. సో ఈరోజు మనం మాట్లాడుకున్నట్లు మనకు మన gut health ఎంత ఇంపార్టెంటో తెలుసుకున్నాం కదా. gut health ఎంత healthy గా ఉంటే, gut health అనేది ఎంత బాగుంటే మనకి డిసీజెస్ అనేటివి నైంటీ పర్సెంట్ వరకు రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ నైంటీ పర్సెంట్ వరకు డిసీజెస్ బార్న్ కూడా గట్ కరెక్ట్గా లేకపోతేనే వస్తాయి కాబట్టి మన గట్ అనేది healthy గా ఉండాలి. సో ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ మనం మాట్లాడుకున్నట్లు కొంతమంది అంటూ ఉంటారు ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అంటే మనకి ఇడ్లీ అండ్ దోశ కూడా వస్తుంది కదా మన సౌత్ ఇండియాలో అంటే. కానీ మనము ఇడ్లీ అండ్ దోశ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం రైస్ కూడా యూస్ చేస్తున్నాం అండ్ రిఫైన్డ్ రైస్ వాడుతున్నాం ఎక్కువగా, అండ్ రిఫైన్డ్ దాల్ వాడుతున్నాం. అండ్ మనము హీట్ ప్రాసెస్లో కూడా మనకు ఏం ఏంటంటే మన బాడీకి కావాల్సినంత అంత ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ ఎక్కువగా రావు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందిని మనం అబ్జర్వ్ చేస్తే డైలీ ఇడ్లీ తింటూ ఉంటారు, దోశ తింటూ ఉంటారు, ఫెర్మెంటెడ్ ఫుడ్ తింటూ ఉంటారు. బట్ వాళ్ళు తిన్నా సరే వాళ్ళకి గ్యాస్ట్రిక్ తగ్గదు, ఎసిడిటీ తగ్గదు, బ్లోటింగ్ తగ్గదు అండ్ డే మొత్తం యాక్టివ్గా ఉండరు. ఎందుకంటే పర్సన్ టు పర్సన్ బాడీ టైప్ని బట్టి ఆ effect, pre and probiotics effect అనేది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇడ్లీ అండ్ దోశ కన్నా మనము మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా రిమైనింగ్ ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అంటే రాగి జావా తీసుకోవచ్చు. Ragi java is is a healthiest option. ఎందుకంటే రాగి జావా, ఫెర్మెంటెడ్ రాగి జావా తీసుకోవడం వలన మనకి మన gut health ఇంప్రూవ్ అవ్వడంతో పాటు మన బాడీకి కావాల్సిన ఐరన్ వస్తుంది, కాల్షియం వస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి రాగి అనేది ఒక healthy ఆప్షన్. కాబట్టి మనం ఫెర్మెంటెడ్ రాగి జావా తీసుకోవచ్చు, ఫెర్మెంటెడ్ ఓట్స్ తీసుకోవచ్చు. దీంతోపాటు చద్దన్నం అంటారు. చద్దన్నం అంటే పెరుగులో మనము ముందు రోజు లెఫ్ట్ ఓవర్ రైస్ని సోక్ చేసి నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం. క్వాంటిటీ అనేది మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్ అగైన్ ఎక్కువగా తీసుకున్నా సరే మనకి వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి quantity and measurement is important. Fermented curd rice కూడా మనకి చాలా healthy ఆప్షన్. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు పెద్దల మాట చద్దన్నం మూట అన్నట్టు. సో చద్దన్నం తింటే మన ఒంటికి అంత మంచిదన్నమాట. మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకోవడానికి, ఇంప్రూవ్ చేసుకోవడానికి అంత మంచిది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో డెఫినెట్లీ ఈ ఫుడ్స్ అనేటివి యాడ్ చేసుకుందాం. మన గట్ని గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకొని చేసుకుందాం. దీనివల్ల ఎమోషనల్గా అండ్ ఫిజికల్గా ఫిట్గా ఉండొచ్చు. నైంటీ పర్సెంట్ డిసీజెస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. సైకలాజికల్గా ఫిట్ ఉండొచ్చు. ఎమోషనల్ వెల్బీయింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. దీంతోపాటు hydrating body is very important. కనీసం రోజుకి more than two litres of water తీసుకోవాలి. వాటర్ బాగా తీసుకుంటే బోవెల్ మూమెంట్ కరెక్ట్గా ఉంటుంది, gut health కూడా కరెక్ట్గా ఉంటుంది అండ్ మన స్కిన్ health కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి వాటర్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి. సో ఈరోజు మనం ఒక మంచి టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.